DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో పీడీఎస్యు జై భీమ్ సైనిక్ ఆధ్వర్యంలో ఉచిత కంటి మరియు డెంటల్ వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించారు. వందలాది మంది ప్రజలు నాణ్యమైన వైద్య సేవలు, ప్రముఖుల హాజరుతో విశేష ఆకర్షణ. పీడీఎస్యు మరియు జై భీమ్ సైనిక్ సంఘం సంయుక్తంగా జూన్ 19, 2025న రామచంద్రపురం స్థానిక వైయస్సార్ నగర్లో కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన ఉచిత కంటి మరియు డెంటల్ వైద్య శిబిరం స్థానిక ప్రజలలో విశేష స్పందన పొందింది. గ్రామీణ, పట్టణ ప్రజలకు వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ శిబిరం ఏర్పాటు చేయబడిందని జై భీమ్ సైనిక్ వ్యవస్థాపక అధ్యక్షుడు బుంగరాజు, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి. సిద్ధూ నిర్వహణ వహించారు. కపిలేశ్వరపురం ఎల్.వి ప్రసాద్ కంటి ఆసుపత్రి నుండి డాక్టర్ you. పూర్ణ, సుబ్రహ్మణ్యం, సిబ్బంది కొండలరావు, విజయ్ ద్రాక్షారామ, హ్యాపీ డెంట్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి డాక్టర్ పిల్లి వినయ్ కుమార్, డాక్టర్ కె. సుధకిరణ్, సిబ్బంది శ్రీనివాస్, కె. మౌనిక తమ విలువైన సేవలను అందించారు. కంటికి సంబంధించి 100 మంది పైగా, డెంటల్ 50 మంది పైగా టెస్ట్ చేసుకున్నారని డాక్టర్స్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ తండ్రి వాసం శెట్టి సత్యం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Ramachandrapuram municipal chairman Sridevi Sridhar, Andhra Pradesh electrical employees association గౌరవ అధ్యక్షుడు కంచుమర్తి బాబురావు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు ఏ. రిష్వంత్ రాయ్, జనసేన పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ, టీడీపీ పట్టణ అధ్యక్షులు you. Shiva, medical represent Marri Prasad, Arogya Suraksha medical shop Karim, Jamaate Islam Hindu శాఖ అధ్యక్షులు అహ్మద్ అలీష ప్రజలతో ప్రత్యక్షంగా మమేకమై ఆరోగ్యంపై అవగాహన పెంపొందించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. యువత సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. స్థానికులు భారీ సంఖ్యలో హాజరై శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మహిళలు, వృద్ధులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజల అభినందనలు వెల్లువెత్తాయి. ఈ శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించిన వైద్య బృందానికి, సహకరించిన సంస్థలకు మరియు చొరవ చూపిన విద్యార్థులకు, కార్యకర్తలకు పీడీఎస్యు మరియు జై భీమ్ సైనిక్ సంఘం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మద్దా ప్రసాద్, అంబటి కృష్ణ, బొంగ కళ్యాణ్, సబ్బిడి విజయ్ కుమార్, వానపల్లి నాగరాజు, కరిపోతు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మా వెహికల్ మీద తీసుకెళ్ళి తీసుకొచ్చుకుంటారు.
మంచి సర్వీస్.
స్క్రీన్ చూస్తున్నారా?
చూస్తున్నాను. 32.
ఏదొచ్చి రండి రాజా. సిద్ధు గారు రండి. సిద్ధు గారు బాబు తీసుకోండి, పట్టుకోండి, అలా చూడండి.
ఏం చెప్పాలంటే శ్రీనివాసరావు గారు మీ చంద్రబాబు నాయుడు గారిని ఆపరేషన్ చేశారు. సాయంత్రం బాగా చూపాడు, కానీ మన ఏరియాలో సర్జరీ సాయంత్రం.
ఓకే.
ఓకేనా?
చేతికెళ్ళి.
కూర్చో.
సార్, మాకు మెడిసిన్ ఇచ్చిన వాళ్ళు చేయండి సార్, మాకు అక్కర్లేదు. ఎందుకంటే మేము ఇలాంటి ఎన్నో పెడతాం, కానీ మాకు మెడిసిన్ ఇచ్చిన వాళ్ళు చేయండి. ఆల్రెడీ కాదు, రండి, రండి, కూర్చోండి.
రండి.
సార్ సార్ మాకు మెడిసిన్
దశే బాబు దశ ఎలా తిరగవయ్యా?
సార్, మేము చాలా చేస్తుంటాం కదా. Thank you sir. అది ఎలా అది
ఎలా చూడండి, ఎలా చూడండి.
ఇంకోటి రాజుగారు.
thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ నగర్ స్థానిక వార్డులో మన నాయకులు జై భీమ్ నాయకులు బొంగరాజు గారు, అదేవిధంగా విద్యార్థి నాయకులు పిఎస్డియు మన విద్యార్థి నాయకులు సిద్ధు గారి ఆధ్వర్యంలో ఈరోజు అతిపెద్ద కార్యక్రమం ఈరోజు రామచంద్రపురంలో వైద్య కార్యక్రమం. ఈరోజు కంటి సమస్య ఉన్న వాళ్ళ కోసం, అదేవిధంగా దంత సమస్య ఉన్న వాళ్ళ కోసం ఈరోజు మంచి బృహత్తరమైన కార్యక్రమం పెట్టి ఈరోజు ప్రజల మధ్యకి తీసుకుని వచ్చి ప్రజలకు సేవ చేసే ఒక ఉద్దేశంతో ఈరోజు రామచంద్రపురంలో వైఎస్ఆర్ నగర్లో ఎన్నో కార్యక్రమాలు వీరిద్దరు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే సుమారు 50 మంది పైగా కంటి వైద్యం కోసం కానీ, అదే 20 మందికి పైగా ఈరోజు దంత సమస్యలు ఉన్న వాళ్ళని వీళ్ళు గుర్తించి వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి కావలసిన వైద్యాన్ని, అదేవిధంగా కొంతమంది దాతలు మన మెడికల్ సంబంధించిన ఫార్మసీ మందులు కూడా ఇక్కడ ఇవ్వడం చాలా ఆనందదాయకమైన విషయం. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ప్రజల కోసం చేస్తున్న వీళ్ళని మనందరూ అభినందించాలని ఒక్కసారి కోరుకుంటూ ధన్యవాదాలు.
సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం పట్టణం వైఎస్ఆర్ నగర్లో ఈరోజు ఉచిత కంటి అండ్ డెంటల్ సంబంధించి ఉచిత సౌజన్యంతో క్యాంప్ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ క్యాంపుకి జై భీమ్ సైనిక్ మరియు పీడిఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఎందువల్లంటే రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో చాలామంది పేద ప్రజలు వైద్యం అందుతలేదు. అదేవిధంగా ఈ రోజున కంటికి సంబంధించి, పంటికి సంబంధించి వైద్యం చేయించుకోవాలన్న వేలాది రూపాయలు అవుతున్నాయి. దాని ఉద్దేశంతో ఈ సంస్థలు ఏం చేశాయంటే పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎవరైతే కపిలేశ్వరం ఎల్వి ప్రసాద్ సిబ్బంది కానీ, లేకపోతే ద్రాక్షారం హ్యాపీ డెంటల్ సిబ్బంది కానీ ఇక్కడికి వచ్చి ఈ క్యాంపు నిర్వహించారు. వాళ్ళకి ప్రధానంగా విప్లవందనాలు తెలియజేస్తున్నాం. ఈ క్యాంపుకి సంబంధించి మరి రెండు సంస్థలు జై భీమ్ సైనిక్ కానీ, పీడిఎస్వి కానీ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఎందువల్లంటే కరోనా కాలంలో అందరికీ పేద ప్రజలను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా మరి వృత్తి హోమియో కానీ, అదేవిధంగా ఆయుర్వేదం కానీ, కంటి కానీ, డెంటల్ కానీ, రక్త శిబిరాలు కానీ అనేక కార్యక్రమాలు ఈ సంస్థలు నిర్వహించే పేద ప్రజలు అందరూ కూడా మాకు మద్దతుగా ఉంటే ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు మన రామచంద్రపురం పట్టణంలో వైఎస్ఆర్ నగర్ ఇక్కడ మన జై భీమ్ సంస్థ I camp ఒకటి నిర్వహించింది. వీళ్ళు ఎల్వి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కపిలేశ్వరంలో చాలా పెద్ద హాస్పిటల్ ఇది. ఎవరికైనా సరే కంటి డిఫెక్ట్ ఏమన్నా వస్తే ఎల్వి ప్రసాద్ అంటే ఇంచుమించు మన ఇండియాలో అతిపెద్ద కళ్ళు హాస్పిటల్ ఇది. అందువలన వాళ్ళు ఎంతో శ్రమించి ఓర్పించి ప్రతి సంవత్సరం ఇక్కడ మన జైభీము ఆధ్వర్యంలో ఇలా క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపుకి పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క కళ్ళు ఏదైనా సరే, ఒక చిన్న దురద వచ్చినా లేకపోతే కంట్లో నీరు వచ్చినా కళ్ళు ఇదైనా క్యాటరాక్ట్ ఆపరేషన్ కూడా వీళ్ళే చేస్తారు. ఇక్కడ నుంచి వీళ్ళే తీసుకెళ్తారు. ఇదంతా కూడా ఫ్రీ. మీరు ఎవరో డబ్బులు ఖర్చు పెట్టుకుని వేలు లక్షలు ఖర్చు పెట్టుకుంటారు. ఇదే ఎల్వి ప్రసాద్ గారు వైజాగ్ కానీ హైదరాబాద్ వెళ్తే లక్షలు అవుతాయి.
ఈరోజు ఈవేళ ఇక్కడ ఉచిత డెంటల్ అండ్ కంటి శిబిరం అంటే ఎల్వి ప్రసాద్ వారి సౌజన్యంతో కంటి పరీక్షలు, హ్యాపీ డెంటల్ ద్రాక్షార వారితోటి డెంటల్ పరీక్షలు ఇవి జరుగుతున్నాయి. ఈ పీడిఎస్యు జైభీం సంస్థ వారు నిర్వహిస్తున్నారు దీన్ని. ఇది మంచి కార్యక్రమం. ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఈ యొక్క సంస్థ వారు, జైభీం వారి సంస్థ వారు వీళ్ళు పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంచేతంటే ఏదో రకంగా ప్రజలకు ఉపయోగపడాలి. ఇవాళ కంటి పరీక్షలు ఇప్పుడే ఒక ఆయన చూశాను, ఒక ఆయన ఇవాళ ఇక్కడికి వచ్చి ఉన్నారు, అసలు ఏమీ కనపట్టలేదు ఆయనకి. అలాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పాపం పేదరికం వల్ల ఎదరికెళ్ళి ఈ యొక్క కంటి పరీక్షల కేంద్రాలకు వెళ్ళి చేయించుకోకుండా అలా కాలక్షేపం చేసేస్తున్నారు. అలాంటివన్నీ ఈ యొక్క వైఎస్ఆర్ నగర్ మయానికి తీసుకొచ్చి ఈ సంస్థ వారు చేయించడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల కొంతమంది పేదలు కొంతమందికి ఉపయోగపడితే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. చేసేవాళ్ళకి ఆనందం ఎక్కడ వస్తుందంటే మనం కొంతమంది పేదలకు ఉపయోగపడినప్పుడే మనకు ఆనందం వస్తుంది. దీనికి మేము ఎప్పుడు ఏ సహకారం కావాల్సిన సత్యం ఫౌండేషన్ తరఫున, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ తరఫున, అలాగే మంత్రి గారి తరఫున మేము కూడా వీరందరికీ అండగా ఉండి ఇందులో ఈ పరీక్షల్లో బాగా ఖర్చుతో కూడుకున్న పరీక్ష ఏదైనా కనుక ఉండి ఉంటే దానికి కూడా నేను కొంచెం ఎక్కువ ఖర్చు అయ్యేదానికి నేను కూడా సహాయపడతానని, అలాంటిది ఏమన్నా ఉంటే గుర్తించి మా దృష్టికి, సత్యం ఫౌండేషన్ దృష్టికి తీసుకురావాలని పెద్దలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.